ఉద్దేశం.
అదే అంత సీన్ అయితే ఏం లేదు, అంత పెద్ద ఇష్యూస్ ఏం లేవు అక్కడ.
హ్మ్. ఆయన చెప్పినట్టు ఏమైనా నడుచుకుంటుంది అనేది. ఎందుకు మేనిఫెస్టో వాయిదా వేశారా? లేదంటే రేపు పదిహేడవ తారీఖున వీళ్ళ సభ ఉంది కా- కాబట్టి కావాలని ఆగారా? ఏమనుకోవాలి?
మేబీ నే అనుకోవడం ఏంటంటే ఒక విశ్వసనీయత అనే పదాన్ని జనంలోకి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సంపూర్ణ రుణమాఫీ అన్నాడు, చేయలేకపోయాడు.
హ్మ్.
నిన్న లిస్టు చూపించాడు కదా, సంపూర్ణ రుణమాఫీ అన్నాడు చేయలేకపోయాడు, రైతు రుణమాఫీ అన్నాడు చేయలేకపోయాడు.
హ్మ్. అప్పుడుది రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో. హ్మ్.
అట్లాగే పాతిక వేల రూపాయలు పిల్లలు పుట్టగానే వేస్తా అన్నాడు, వేసాడా?
హ్మ్. అవును.
అలాగే వాళ్ళకి ఏది పవర్ లూమ్స్కి రుణమాఫీ అన్నాడు, చేశాడా?
హ్మ్. బెల్ట్ షాపులు రద్దు అన్నారు.
వెల్ షాపులు అన్నాడు, చేశాడా?
అది చేయలేదు.
ఇవన్నీ అడిగి అతనికి విశ్వసనీయత లేదు. నేనైతే నవరత్నాల్లో తొంభై తొమ్మిది శాతం చేశాను, ఒక్క శాతం అంటే మద్య నిషేధం కాన్సెప్ట్ వస్తుంది అది అని చెప్పుకుంటూ వస్తున్నాడు.
హ్మ్. చేశాను. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు తన కాన్సెప్ట్ ఏంటంటే, తను అన్నాడు కదా చివరిలో, నేను చెయ్యగలిగేదే చెబుతాను అని చెప్పడం.
అవును. హ్మ్.
రెండోది, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలకు సంబంధించిన లెక్క నేను మా అధికారులతో లెక్క తీపిచ్చాను, అది ఎనభై ఏడు వేల కోట్ల దాకా అవుతుంది, డెబ్బై మూడు దాకా ఆ సూపర్ సిక్స్ పథకాలకు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో పదమూడు వేల కోట్ల రూపాయలు మన బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ నాలుగు వేలు అన్నారు కదా, దానికి అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
టోటల్గా పదమూడు వేల కోట్లు అది అవుతుంది. ఇది మొత్తం కలిపితే ఎనభై ఏడు వేల కోట్ల దాకా అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చేస్తున్న యాభై ఏడు వేల కోట్ల రూపాయల పథకాలు ఆపలేరు ఎవడో కూడా.
హ్మ్.
అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, గోరుముద్ద ఇట్లాంటివి ఇవి ఉంచి అవి కూడా కంటిన్యూ చేయాలంటే లక్ష ముప్పై వేల కోట్లు పైన అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు చంద్రబాబు అని చెప్తూ.
హ్మ్. హ్మ్.